హాయ్ హలో గైస్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడు బిగ్ బాస్ టీఆర్పీ కోసం సీజన్ 8లో ఎలాంటి స్కెచ్ల్ని గీయబోతున్నాడో అన్నది మనం మాట్లాడుకుందాం. బిగ్ బాస్ అన్నది ఒక్క భాషలో కాదు, చాలా రకాల భాషల్లో రిలీజ్ అవుతుంది. అయితే బిగ్ బాస్ సీజన్ 8 త్వరలోనే తెలుగులో రాబోతున్న సంగతి అందరికీ తెలుసు. ఆసక్తిగా చాలామంది ఎదురుచూస్తున్నారు. బిగ్ బాస్ ఒక రియాలిటీ షో అయినా సరే చాలామంది ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ షో అంటే అస్సలు నచ్చదు. కానీ అన్ని టీవీ షోస్ కంటే బిగ్ బాస్ ఏదైతే టెలికాస్ట్ అవుతుందో the reality show one of the top రేటింగ్తో దూసుకువెళ్తుందని చెప్పాలి. అయితే ప్రతి సీజన్కి సీజన్ 1 నుండి ఇప్పుడు సీజన్ 7 కంప్లీట్ అయ్యింది. ఇన్ని సీజన్స్లో కూడా ప్రతి సీజన్స్కి ఏదో ఒకలాగా టీఆర్పీ పెంచడం కోసం, ఒక హైప్ని పెంచడం కోసం ఏదో ఒక కాన్సెప్ట్తో ముందుకు వస్తూ ఉంటారు. అలానే బిగ్ బాస్ సీజన్ 8లో కాన్సెప్ట్ వింటే వామ్మో నిజంగానే మన తెలుగులో ఇది వర్కౌట్ అవుతుందా అనేంత షాకింగ్గానే ఉందని చెప్పాలి. లేటెస్ట్గా బిగ్ బాస్ 8కి సంబంధించిన చాలా అప్డేట్స్ అనేవి రోజు రోజుకి బయటకు వస్తున్నాయి. అది కంటెస్టెంట్స్ కావచ్చు, బిగ్ బాస్ 8 కాన్సెప్ట్ ఏంటి, ఇక బిగ్ బాస్ 8 ఎలా రన్ అవ్వబోతుంది, మోస్ట్లీ కంటెస్టెంట్స్ ఫీమేలా మేలా, ఇలాంటి చాలా ఆసక్తికరమైన ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్స్ అన్ని బయటకు వస్తున్నాయి. అయితే ప్రస్తుతం బిగ్ బాస్ సీజన్ 8 టీఆర్పీ పెంచేందుకు బిగ్ బాస్ రిలీజ్ చేసిన ఒక ఆసక్తికరమైన కాన్సెప్ట్ వింటే అందరి ఫీజులు ఎగిరిపోవాల్సిందే. అసలు నాకు తెలిసి టీఆర్పీ కోసం పెంచితే బిగ్ బాస్కి లాసే అవుతుంది అనుకుంటున్నాను. ఈ కాన్సెప్ట్ ఒకవేళ అది నిజమా కాదా టెలికాస్ట్ అయ్యే వరకు బిగ్ బాస్ మూడ్ స్వింగ్స్ ఎలా ఉంటాయి అనేది మనం అసలు ఎస్టిమేట్ కూడా చేయలేము. రేపటి ఎపిసోడ్లో ఏమవుతుంది అనేది కూడా మనం క్లారిటీగా చెప్పలేంది, ఇప్పటి నుంచి క్లారిటీగా చెప్పలేం. బట్ వస్తున్న ఒక్కొక్క ప్రెసెంట్ టాక్ బట్టి మనం మాట్లాడుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 8లో పెట్టే కాన్సెప్ట్స్ అన్నీ చాలా చాలా డిఫరెంట్గా ఉండబోతున్నాయట. సో టీఆర్పీ పెంచేందుకు, హైప్ ఇచ్చేందుకు ఎంతవరకనే వెళ్ళిపోతుంది బిగ్ బాస్ రియాలిటీ షో మనందరికీ తెలుసు. అయితే బిగ్ బాస్ రియాలిటీ షో అనేది చాలా భాషల్లో వస్తున్నా సరే బిగ్ బాస్ రియాలిటీ షో బాలీవుడ్లో జరిగినంత క్రేజ్గా మన ఇతర భాషల్లో కాస్త కూస్త కొంచెం తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకుండే బ్రాడ్ మైండ్ కానీ వాళ్ళుండే బోల్డ్గా కానీ మన వాళ్ళ దగ్గర వర్కౌట్ అవ్వదు. మనకు ఎలాంటి షో టీవీలో టెలికాస్ట్ అయినా సరే అది ఫ్యామిలీ షోనే అవుతుంది. ఎందుకంటే మన వాళ్ళు అంతా ఏ షో అయినా సరే ఫ్యామిలీ ఆడియన్స్ కలిసి చూస్తారు కాబట్టి అది రియాలిటీ షో అయినా ఆఖరికి టీవీలో టెలికాస్ట్ అయ్యాక అది ఫ్యామిలీ షోనే అవుతుంది. చాలామందికి నచ్చకపోయినా చూస్తారు. ఎందుకంటే జనాలకు తాము ఇష్టపడే సెలబ్రిటీ బిగ్ బాస్ హౌస్లో ఎలా ఉంటున్నాడు, మనం అప్పుడప్పుడు జబర్దస్త్లో చూసే కమీడియన్స్ కావచ్చు, సినిమాల్లో నటించే యాక్టర్స్ కావచ్చు, వీళ్ళు రియల్ లైఫ్లో ఎలా ఉంటారబ్బా అని తెలుసుకోవడం కోసమైనా సరే మనం బిగ్ బాస్ అన్నది అప్పుడప్పుడు పార్ట్స్ పార్ట్స్గా అయినా చూస్తాము, లేకపోతే ఫాస్ట్ ఫార్వర్డ్ చేసైనా చూస్తాం కదా.
అయితే బాలీవుడ్ కోసం నేను ఎందుకు చెప్పాను అంటే, బాలీవుడ్లో కాన్సెప్ట్స్ కొన్నిటిని మన బిగ్ బాస్ 8లో పెట్టబోతున్నట్టుగా టాక్ అయితే వినిపిస్తుంది. ఏదైతే బిగ్ బాస్ బాలీవుడ్లో వాళ్ళు హిందీలో ఏదైతే అయ్యిందో లాస్ట్ సీజన్లో కొన్ని కాన్సెప్ట్స్ తీసుకొచ్చి మన తెలుగు బిగ్ బాస్ 8లో పెట్టాలి అనే ప్లాన్లో ఉన్నారట. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది మనకు తెలీదు. మన కాన్సెప్ట్స్ అన్నీ ఎప్పుడు రిపీటెడ్గా ఉంటూ ఉంటాయి. అంటే వాళ్ళ కాన్సెప్ట్ తెచ్చి మన దగ్గర పెట్టడం, మనం చేసే కాన్సెప్ట్స్ తీసుకెళ్ళి ఇతర భాషల్లో ఆ యాక్టివిటీస్ని పెట్టడం చేస్తూ ఉంటారు. ఇది మనందరికీ తెలుసు. అయితే బాలీవుడ్లో యాక్టివిటీస్ని తెచ్చి హిందీ భాష బిగ్ బాస్వి తెచ్చి మన తెలుగులో పెడితే ఇవి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అన్నది క్వశ్చన్ మార్క్. కాకపోతే ఇప్పుడు మన వాళ్ళు కూడా ఎంత బోల్డ్గా చేయడానికైనా సరే సిద్ధంగానే ఉంటున్నారు. అంటే బిగ్ బాస్లోకి వచ్చిన సెలబ్రిటీస్ అయితే, ఎందుకంటే వాళ్ళు ఫేడ్ అవుట్ అయిపోయిన సెలబ్రిటీస్, అస్సలు ఛాన్సెసే లేని, బయట అవకాశాలు లేని వాళ్ళు మళ్ళీ వాళ్ళ టాలెంట్ని ప్రూవ్ చేసుకోవడం కోసం బిగ్ బాస్ హౌస్కి వస్తుంటారు. కాబట్టి బిగ్ బాస్ పెట్టే కమిట్మెంట్స్ కావచ్చు, కండిషన్స్ కావచ్చు, వాళ్ళు ఇచ్చే తక్కువ అమౌంట్కైనా సరే వీళ్ళు ఇంకా హైప్ చేసి చేయడానికి ట్రై చేయటం, వాళ్ళు నటించమంటే వీళ్ళు జీవించడం అన్నీ చేస్తుంటారు. ఇది మనందరికీ తెలుసు. సో మన వచ్చే కంటెస్టెంట్స్గా వచ్చే సెలబ్రిటీస్కి వాళ్ళు పెట్టే యాక్టివిటీస్ ఓకే అయినా సరే ఎంతవరకు ఇది ఫ్యామిలీ ఆడియన్స్కి ఓకే అవుతుంది అనేది తెలియదు. ఎందుకంటే హిందీలో పెట్టిన ఏ కాన్సెప్ట్ని మన తెలుగులో తీసుకొస్తే మేబీ అది వర్కౌట్ అవ్వకపోవచ్చు అండ్ అవ్వచ్చు, అది చెప్పలేము. అయితే లాస్ట్ సీజన్లో ఏదైతే హిందీ బిగ్ బాస్ లాస్ట్ సీజన్లో జరిగిందో, అమ్మాయిలు అబ్బాయిలు వాళ్ళు చేసే యాక్టివిటీస్ అంటే గార్డెన్ ఏరియాలో కొన్ని పర్సనల్ లవ్ యాక్టివిటీస్ చేయమని చెప్పారనమాట హిందీ బిగ్ బాస్లో. అలాంటి యాక్టివిటీస్లో కొన్ని కిస్వి కూడా జరిగాయి హిందీ బిగ్ బాస్లో. మన తెలుగులో అంతవరకు వెళ్ళరు, కానీ వాళ్ళ యాక్టివిటీస్, ఆ లవ్ యాక్టివిటీస్ని తెచ్చి మన తెలుగు బిగ్ బాస్లో పెట్టడం అన్నది వర్కౌట్ అవ్వదు. కాకపోతే ఈ సీజన్లో ఎక్కువగా మేల్ కంటే ఫీమేల్ కంటెస్టెంట్సే రాబోతున్నట్టు, అది కమిట్మెంట్స్తో రాబోతున్నట్టుగా తెలుస్తుంది. Commitments in the sense Bigg Boss హౌస్లోకి కంటెస్టెంట్స్ని పంపించే ముందు వాళ్ళంటూ కొన్ని అగ్రిమెంట్స్, కొన్ని కమిట్మెంట్స్ అనేవి ఇప్పి తీసుకొని లోపలికి కంటెస్టెంట్స్ని పంపిస్తారు. ఇది మనందరికీ తెలిసిందే. సో ఈ సీజన్లో అది కాస్త ఎక్కువగా ఉండబోతుంది అన్నట్టు తెలుస్తుంది. సో మరి ఆ కమిట్మెంట్స్ ఎలా ఉంటాయి, ఏ కంటెస్టెంట్స్ వస్తారు, నిజంగానే మేల్ కంటే ఫీమేల్ కంటెస్టెంట్స్ ఎక్కువగా వస్తారా, ఇవన్నీ కాన్సెప్ట్స్ అయితే కాస్త ఇంట్రెస్టింగ్గానే ఉంటున్నాయి. ఎందుకంటే ఇప్పటికే బిగ్ బాస్ సీజన్ 8కి సంబంధించిన లోగోని రిలీజ్ చేయటం, coming soon Bigg Boss telecast అవ్వబోతుంది అనే క్లారిటీ అయితే స్టార్ మా మనకి ఇచ్చేసింది. సో రియాలిటీ షో కోసం చాలామంది ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మరికొంతమంది ఏంట్రా బిగ్ బాస్ గోలా, అసలు అది రాకుండా ఉంటే బాగుంటుంది, అది చెత్త షో, అది ఇది అని కూడా మాట్లాడుకుంటారు. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళకి. అన్ని షోలు అందరికీ నచ్చవు కాబట్టి కొంతమందికి రియాలిటీ షోస్ నచ్చుతాయి, కొంతమందికి ఫ్యామిలీ ఆడియన్స్ చూసే షోస్ నచ్చుతూ ఉంటాయి. ఎవరిష్టం వాళ్ళది.
కానీ ఈసారి బిగ్ బాస్ అయితే ఒక హైప్లో తీసుకెళ్లాలని ట్రై చేస్తున్నారు. టీఆర్పీ ఈసారి ఒక రేంజ్లో రావాలి అన్న కాన్సెప్ట్లో ఉన్నారనమాట. మరి ఈ హిందీ కాన్సెప్ట్స్ అన్నవి మన బుల్లితెరపై ఎంతవరకు వర్కౌట్ అవుతాయి, మన సీజన్ 8లో ఎంతవరకు వర్కౌట్ అవుతాయి, దీనికి వచ్చే కంటెస్టెంట్స్ ఎంతవరకు సపోర్ట్ చేస్తారు, చూసే ఆడియన్స్ ఎంతవరకు దాన్ని అగ్రి చేస్తారా, లేకపోతే ఎలాంటి గొడవలు జరుగుతాయి ఏంటి అన్నది మాత్రం మనం వేచి చూడాలి. అయితే బిగ్ బాస్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అంటే ఎప్పటికప్పుడు వచ్చే అప్డేట్స్ని క్విక్ క్విక్గా మన వీడియోస్ ద్వారా మీరు అందరూ తెలుసుకోవాలి. అలానే బిగ్ బాస్ హౌస్లో జరిగే గొడవలు కానీ, హాట్ థింగ్స్ కానీ, 24 అవర్స్ టెలికాస్ట్ అయ్యే మూమెంట్స్ అన్నిటి కోసం నేనైతే ఇక్కడ రివ్యూస్ ద్వారా పెడతా అనమాట. సో ఇప్పుడు నేను చెప్పిన ఈ హిందీ బాలీవుడ్కి సంబంధించిన టాస్క్ల కాన్సెప్ట్ నాకు తెలిసి వర్కౌట్ అవ్వదు అని ఇప్పుడు అనుకుంటున్నాను. ఇన్ ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలీదు. సో మీ ఫీలింగ్ ఏంటి? బిగ్ బాస్ ఎలా ఉంటే బాగుంటుంది? నిజంగానే బాలీవుడ్ వాళ్ళ కాన్సెప్ట్స్, హిందీ కాన్సెప్ట్స్ తెచ్చి మన తెలుగులో పెడితే బాగుంటుందా, లేకపోతే ఫ్యామిలీ ఆడియన్స్ చూసేలాగా పెడితే బాగుంటుందా అన్నది మీ ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? బిగ్ బాస్ కోసం నిజంగానే మీరు వెయిట్ చేస్తున్నారా లేదా అనేది మీ అభిప్రాయాన్ని నాతో కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే బిగ్ బాస్ అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కన ఉన్న నోటిఫికేషన్ బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. బిగ్ బాస్ ఇక స్టార్ట్ అవ్వగానే సురు బాబు సురు అన్నట్టు వీడియోస్ అన్ని వెంట వెంటనే పోస్ట్ అయితే చేస్తామన్నమాట. Thank you so much, thank you so much for watching అనమాట. సో వీడియోస్కి లైక్ చేయటం మర్చిపోవద్దు. అలానే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. Thank you guys, bye bye.